ప్రపంచ మనుషులందరినీ మరి వారి పాపాల నుంచి విముక్తి కలిగించి వారిని ఎలాగైనా సరే పరిశుద్ధపరచి మరలా మరణం తర్వాత నేను నా చెంతకు చేర్చుకోవాలని ఆలోచన చేసి దేవుడు ఒక పెద్ద ప్రణాళిక వేశాడండి. ఏంటా ప్రణాళిక అంటే, దేవుడు మనందరి పాపాల నుంచి విడిపించడానికి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించి ఆయన మరణం ద్వారా, ఆయన రక్తం కార్చడం ద్వారా ఈ లోకానికి రక్షణ దయచేసి యావత్తు ప్రపంచ మనుషులందరి పాపాలన్నిటినీ ఆయన కడిగి కడిగి పరిశుద్ధపరిచి ఈ లోకానికి రక్షణ దయచేశాడండి.
తండ్రి నీ చిత్తమును ఎరిగిన వారు లేరులే, తండ్రి నీ మనసున బాధను తీర్చిన వారే లేరులే. తండ్రి నీ చిత్తమును ఎరిగిన వారు లేరులే, తండ్రి నీ మనసున బాధను తీర్చిన వారే లేరులే. మీ ప్రియ కుమారుడు మా కొరకు బలి అయినట్లు మా సహోదరుల కొరకు ప్రాణం పెట్టాలి మేము. తండ్రి నీ చిత్తమును నెరవేరుస్తాము తండ్రి. మా ఆత్మలకు తండ్రి అయిన దేవా, కుశలమా తండ్రి మీరు కుశలమా, కుశలమా తండ్రి మీరు కుశలమా.